అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. chandrababunaidu గారు IT తెచ్చాడు, హైదరాబాద్ని ప్రపంచ పటంలో నిలబెట్టాడు, విద్యుత్ సంస్కరణలు తెచ్చాడు, విజన్ ట్వంటీ ట్వంటీ తీసుకొచ్చాడు, గ్రామీణ ప్రాంతాలకి రహదారులు వేసాడు, గ్రామ స్థాయిలో ఉండేటటువంటి అంతర్గత రోడ్లని సిమెంట్ రోడ్డుగా మార్చాడు, రాష్ట్ర విభజన తర్వాత పోలవరం డెబ్బై ఐదు శాతం పూర్తి చేశాడు, అమరావతి నిర్మాణాన్ని ప్రారంభించాడు. ఇలా chandrababunaidu గారి గురించి చెప్పుకోవాలంటే కోకొల్లలు. కాకపోతే ఈ అభివృద్ధి కార్యక్రమం అంతా చేస్తూ కూడా ఒక దరిద్రాన్ని కూడా తీసుకొచ్చాడు chandrababunaidu గారు. ఆ దరిద్రం పేరే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ వాస్తవంగా చెప్పుకోవాలంటే ఆయన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కల్లో కూడా అనుకొని ఉన్నాడు, నా కొడుకుని ముఖ్యమంత్రి చేయాలి, ఈ రాష్ట్రం మీద వదిలిపెట్టాలి అని ఆయన కల్లో కూడా అనుకొని ఉన్నాడు. రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తే చాలామంది ఏమంటారంటే ఆరోగ్యశ్రీ తెచ్చిన మహానుభావుడు అండి అంటారు. ఆయన ఆరోగ్యశ్రీ పేరు పెట్టి ఎన్ని కార్పొరేట్ హాస్పిటల్కి ఎన్ని వేల కోట్లు దోచిపెట్టాడో, ఆ వేల కోట్లలో కమిషన్ ఎంత దోచుకున్నాడో మాలాంటి వాళ్ళకి తెలుసు. రాజశేఖర రెడ్డి ఎంచుకున్న పంద ఏంటంటే పేదవాడి చేతిలో పావలా బిళ్ళ పెట్టి ముప్పావలా దొబ్బేయటం. అందులో భాగంగానే కొడుకు దోచుకున్న లక్షల కోట్లు, దాని ఫలితంగానే జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు చెప్పకూడదు తిన్నాడు. రెండు వేల పద్నాలుగు నాటికి వచ్చేటప్పటికే రాష్ట్ర విభజన జరిగి జగన్మోహన్ రెడ్డిని ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్మలేదండి. ఆయన ఎన్ని సింపతి డ్రామాలు చేసినా, ఎన్ని పాదయాత్రలు చేసినా, ఎన్ని ఓదార్పు యాత్రలు చేసినా ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే నమ్మలేదు. కేవలం ప్రతిపక్ష స్థానంలోనే నిలబెట్టారు. కానీ chandrababunaidu గారు ప్రజలు నమ్మాడు. ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాకుండా రోడ్డెక్కి లక్షల కోట్లు తినేశాడు chandrababunaidu గారు, సింగపూర్లో హోటల్ కట్టాడు, అమరావతిలో భూములు కొట్టేస్తున్నాడు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడు, పింక్ డైమండ్ దొబ్బేశాడు, తర్వాత దుర్గగుడిలో క్షుద్ర పూజలు చేస్తున్నాడు, కర్నూలు సభలో chandrababunaidu గారు బట్టలు ఇప్పి తీసి నడి రోడ్డు మీద కాల్చి చంపినా తప్పు లేదు అని మాట్లాడినప్పుడే జుట్టు పట్టుకొని ఈడ్చుకొచ్చే బొక్కలో వేసి నాలుగు కానీ తగిలిచ్చుంటే పరిస్థితి ఇంత దూరం వచ్చిండేది కాదు. కానీ chandrababunaidu గారు ప్రజలను నమ్మారు. ఆయన నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని నమ్మాడు. ఈ ప్రజలు ఇతన్ని నమ్మి ఏ విధంగా ఓట్లు వేస్తారు? పదహారు నెలలు జైలు జీవితం గడిపి వచ్చి అడ్డంగా ప్రజల సొమ్ము దోచేసినటువంటి ఒక దుర్మార్గుణ్ణి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏ విధంగా నమ్మతాడు నమ్మతారు అసలుకి అని చెప్పి లైట్ తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డిని. దాని ఫలితంగానే రెండు వేల పంతొమ్మిదిలో అధికారాన్ని చేపట్టాడు. ఐప్యాక్ టీముని పెట్టుకున్నాడు, అబద్ధాలు నూరు పోసాడు.
దానికి తగ్గట్టుగా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, ద్వితీయ శ్రేణి నాయకులు కానీ, సోషల్ మీడియా కానీ బహిరంగంగా జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యల్ని ఎక్కడా ఖండించలా, చూసి చూడనట్టుగా వదిలేశారు, ఇతన్ని ఎవరు నమ్ముతారులే అన్నట్టుగా. కానీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారాన్ని చేపట్టాడు. ఇంకా ఎవరూ లేకుండా చేసేసుకోవాలా, ఎవరు ఉండకూడదు, తెలుగుదేశం పార్టీ ఉండకూడదు, జనసేన ఉండకూడదు, ఆయన ఎవరు ప్రశ్నించకూడదు. అందులో టార్గెట్ చేసి మరి కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులను అరెస్ట్ చేయటం, చిత్రహింసలకు గురి చేయటం, ఎవరన్నా నోరు తెరిస్తే వాళ్ళని అరెస్ట్ చేయటం, అర్ధరాత్రి కాడ ఇళ్లలోకి దూరి ఎత్తుకొని పోవడం, నానా హంగామా చేశాడు, భయభ్రాంతులకు గురి చేశాడు. కానీ రాష్ట్ర ప్రజలు విఘ్నతతో ఇంకా మళ్ళీ ఇతను నమ్మితే ఇంకా ఉండేటటువంటి ఒంటి మీద బట్టలతోటే మిగిలిచ్చడరా అని చెప్పి అధికారాన్ని మార్పు చేశారు, కూటమికి అధికారాన్ని కట్టబెట్టారు. కానీ ఇప్పుడు కూడా chandrababunaidu గారి దృష్టిలో జగన్మోహన్ రెడ్డితో తోపు తురుము. నిజంగా చెప్పాలంటే నేను నిజంగా చెప్తున్నాను, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎలాంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆయనకుండే భద్రత తొలగిస్తే చాలు, కేవలం టూ ప్లస్ టూ చాలు ఆయనకి. ఆయన ఏం పోరాటాలు చేశాడండి ప్రజల కోసం? chandrababunaidu గారికి జెడ్ ప్లస్ ఉంది అని అంటే దానికి ఒక అర్థం ఉంది. ఎందుకని నక్సలిజం మీద ఉక్కుపాదం మోపారు, ఆయన మీద కూడా నక్సలైట్లు దాడి చేశారు అలిపిరి దగ్గర. మరి జగన్మోహన్ రెడ్డి ఏం పోరాటం చేశాడు? ఆయనకి ఎందుకు ప్రాణరక్షణ కల్పించాలి? ఆయనకి ఎందుకు అంతలాన భద్రత పెంచాలి? ఉండేటటువంటి మాఫియా మొత్తం దొంగలు, దోపిడీదారులు, అవినీతి పరులు మొత్తం జగన్మోహన్ రెడ్డితోనే కదా ఉండేది. ఎక్కడైతే రౌడీ షీటర్లు ఉన్నారో, ఎక్కడైతే మర్డరిస్టులు ఉన్నారో, ఎక్కడైతే ఆడపిల్లల మీద అఘాయిత్యాలు చేసేవాళ్ళు ఉన్నారో, వీళ్ళందరూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డితోనే ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డికి ఎందుకు రక్షణ? కేవలం టూ ప్లస్ టూ బాధ్యతగా ఇవ్వాలి కాబట్టి కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఇచ్చినట్టు, గతంలో స్వర్గీయ రోసయ్య గారికి ఇచ్చినట్టు ఆయన కొంచెం భద్రత పెట్టేసి బయటకు వచ్చేస్తే సరిపోద్ది. కానీ ఎందుకో తొమ్మిది వందల యాభై మంది భద్రత పెట్టడం, నిన్న లోకేష్ గారు అంటున్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి కంటే కూడా భద్రత ఎక్కువ ఉందంట జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకు ఇవ్వాలి భద్రత? ఈ రాష్ట్ర ప్రజలు పదకొండు స్థానాలకు పరిమితం చేసి జగన్మోహన్ రెడ్డిని ఒక ఎమ్మెల్యేగా చేస్తే ఆయనకి ఎందుకు ఆ స్థాయిలో భద్రత కల్పించాల్సినటువంటి అవసరం ఏముంది? ఈరోజు నిజంగా కూడా chandrababunaidu గారు మారాల్సిన సమయం అయితే ఆసనమైంది. ఈయనేం బోళాశంకరుడు కాదు. ఇక్కడ నేను వాస్తవాన్ని చెప్తాను. ఆ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు బట్టలు ఇప్పదీసి బొక్కలో వేసి మక్కిలు ఇరగొట్టుంటే ఆ రోజే భయపడి పారిపోయి ఉండేవాడు జగన్మోహన్ రెడ్డి. ఈయన ఏం చేశాడు? బోళాశంకరుడు లాగా, మీకు అన్నీ తెలుసు, పురాణాలు చూస్తుంటారు, శివుడి దగ్గరికి పోయి ఏదన్నా తపస్సు చేస్తే వాడు రాక్షసుడా, మంచోడా, చెడ్డోడా అని చూడకుండా వరాలు ఇచ్చేస్తుంటాడు. అవి పీక్కోలేక లాక్కోలేక విష్ణుమూర్తి దిగుతాడు. ఇక అట్లాగనే chandrababunaidu గారు వరాలు ఇచ్చేసాడు. ఇప్పుడు అతను ఏం చేయాలో అర్థం కాక శ్రీకృష్ణుడు లాంటి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఇప్పుడు యుద్ధం చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది జగన్మోహన్ రెడ్డి మీద. అట్లాగనే ఇప్పటికైనా సరే chandrababunaidu గారు మారాలి, జగన్మోహన్ రెడ్డి గురించి ఒకసారి ఆలోచించాలి. ఈరోజు ప్రజలను ఏ విధంగా మళ్ళీ మభ్యపెట్టడానికి ప్రయత్నిస్తున్నాడో ఒకసారి chandrababunaidu గారు ఆలోచించుకోవాలి. ఇంకా ఈ దరిద్రాన్ని రాష్ట్రం మీద పెడితే ఇంకా కోలుకోలేని దెబ్బ కొడుతుంటాడు. జగన్మోహన్ రెడ్డికి అధికారం కాదు కావాల్సింది, ఈ రాష్ట్ర వినాశనం కావాలి. అందుకే ఏదైతే గతంలో ఐప్యాక్ వినియోగించుకున్నదో ఈ సోషల్ మీడియా అకౌంట్లు, యూట్యూబ్ ఛానళ్ళు, వీటన్నిటిని పెట్టి మళ్ళీ దుష్ప్రచారం మొదలుపెట్టాడు. అది chandrababunaidu గారు గమనించుకోవాలి. అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలానికంటే కొంచెం ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి కొంచెం chandrababunaidu గారిలో మార్పు అయితే కనిపిస్తుందండి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎవరైతే tdp సానుభూతి పరులు కానీ ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఆరోపణలు ఎవరు ఖండించేవాళ్ళు కాదు. ఏదో కుక్క అరుస్తుంది, ఇది కుక్క, దాని పాటికి దాన్ని అరుచుకొని మనమేదో మనం చేసుకోవాల్సింది మనం చేసుకుంటూ పోతే ప్రజల ఆశీర్వాదం మన వైపే ఉంటుంది అని అనుకున్నారు. కానీ ఈసారి అలా లేదు. జగన్మోహన్ రెడ్డి నోరు జారి ఒక్క మాట మాట్లాడినా కానీ తొక్కి తోలు తీస్తున్నారు. నిన్నేదో కొంచెం అహం, అతనికి వాస్తవంగా చెప్పాలంటే బలుపు ఎక్కువ, బలుపు మాట ఒకటి మాట్లాడాడు పవన్ కళ్యాణ్ గారి గురించి, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని. ఇక ఆ తర్వాత తోలు తీశారు ఒక్కొక్కరు ఒక్కొక్కరు. వాస్తవంగా చెప్పాలంటే అసలుకి జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ అర్హత ఏముందండి? ఏంటి ఆయన అర్హత? ఏమన్నా ప్రజా పోరాటాలు చేశాడా, లేకపోతే ఇంకేమన్నా చేసినాడా? కనీసము జై ఆంధ్ర అని అనలేనటువంటి పరిస్థితి అతనిది. కనీసం జాతీయ గీతం కూడా రానటువంటి పరిస్థితి అతనిది. అతన్ని ఎందుకు ఈరోజు ఇంతలాన హైలైట్ చేసి ఆయన ఏదో పెద్ద నాయకుల్లాగా ఫోటో, ఇంకా చెప్పాలంటే మాటలు సరిగా రావట్లా. ఆయన ఏమన్నా వీరాది వీరుడా? ఈ రాష్ట్రం కోసం ఏమన్నా త్యాగం చేశాడా? ఆయనకి ఎందుకండి ఇంత భద్రత, ఇంత ప్రాధాన్యత? ఇప్పటికైనా ప్రభుత్వం ఒకసారి ఆలోచించుకోవాలి. ఆయన భద్రత కల్పించాల్సినటువంటి అవసరం లేదు. ఆయన భద్రత కోసం ఈరోజు ప్రజల సొమ్ము కోటాను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం అనేది నిజంగా చెప్పాలంటే ప్రజల సొమ్ము దోపిడీ చేయటమే. టూ ప్లస్ టూ చాలు ఆయనకి. ఇద్దరు కానిస్టేబుల్ పొగులు, ఇద్దరు కానిస్టేబుల్ నైట్. ఆ తాడేపల్లి కొంప దగ్గర కూడా ఇద్దరు హోంగార్డులు జరిగిపోతారు. మొన్న నేను చూశాను, సిఐ డిఎస్పి స్థాయి అధికారులు కూడా భద్రత కల్పిస్తున్నారు. ఏం పీకాడని ఆయనకి అంతలో ఉన్న భద్రత? దయచేసి chandrababunaidu గారికి నేను రిక్వెస్ట్ చేసుకోవటం ఏంటంటే, గతంలో లాగా జగన్మోహన్ రెడ్డిని గాలికి వదిలేయకుండా ఈసారైనా భద్రంగా పాతి పెడతారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.